హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఏ బిజినెస్లో అయినా కానీ కస్టమర్స్ దేవుళ్ళు అంటారు. అటువంటి కస్టమర్స్ని alekhya chitti pickles సిస్టర్స్లో ఒక సిస్టరు కస్టమర్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి బాగా వైరల్ అయింది. అయితే దీని గురించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే.
Sir, alekhya chitti pickles ఇన్స్టాగ్రామ్లో పికిల్స్ ఆన్లైన్లో సేల్ చేసుకునే వాళ్ళు, అందులో నుండి ఆ సిస్టర్స్లో ఒక సిస్టర్ ఒక కస్టమర్ని ఇష్టం వచ్చినట్టు పదజాలం వాడి బాగా వైరల్ అయింది. ఏం సార్ అసలు ఆ స్టోరీ?
ఎస్, జరిగినటువంటి విషయం ఏంటి అంటే, వాళ్ళు ఈ మధ్యకాలంలో చట్నీస్ వ్యాపారం స్టార్ట్ చేశారు. అంటే చాలా కాలమైంది కానీ చట్నీస్ వ్యాపారం స్టార్ట్ చేశారు. ఆ వ్యాపారం స్టార్ట్ చేయడానికి ఉన్న కారణం మళ్ళీ చెప్తాను. స్టార్ట్ చేశారు వాళ్ళు, కస్టమర్స్ దేవుళ్ళనే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత సహజంగానే వాళ్ళు ఒక బిజినెస్ నెంబర్ని ప్రమోట్ చేశారు. మీరు చట్నీస్ కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అని. అలానే ఒక కస్టమర్ హాయ్ అని పెట్టాడు. బిజినెస్ అకౌంట్ ఎలా ఉంటుంది, మనం హాయ్ అని పెట్టగానే ఆటో రిప్లై వస్తుంది, అవతల వాళ్ళు రిప్లై అవసరం లేదు, ఆటో రిప్లై వస్తుంది. వాళ్ళు ఏదైతే ఆల్రెడీ ఫిక్స్డ్గా పెట్టారో ఆ రిప్లై వచ్చేస్తుంది. అంటే చట్నీస్ రేట్స్ అన్నీ కలిపి ఒక ఆటో మెసేజ్ పెట్టారో అది రిప్లైగా వచ్చింది. దీంట్లో చికెన్ చట్నీ పన్నెండు వందలని అతను దాంట్లో చూశాడు. వామ్మో ఇంత రేటా అని చెప్పేసి నమస్తే పెడుతున్నట్టు ఒక ఎమోజీ పెట్టి ఇంత రేటా అని క్వశ్చన్ చేశాడు. అది అతని పాపం అయిపోయింది. రేపు పన్నెండు వందలు పెట్టి చట్నీ కొనలేనోడి నువ్వు ముందు లైఫ్ మీద దృష్టి పెట్టలా, లైఫ్ని లీడ్ తీసుకోవటం ఎలా అని దాని మీద దృష్టి పెట్టి సంపాదించడం నేర్చుకోరా ఎదవా. నీకు పెళ్ళం ఉంటే పెళ్ళం నీతో ఉండదు, ఎవరితో వెళ్ళిపోద్ది, నీకు లవర్ ఉంటే ఇంకెవరితో వెళ్ళిపోద్ది. ఇలా ఇక ఇప్పటి వరకు నేను చెప్పిన భాష కొద్దిగా పర్లేదు, ఇంతకన్నా మించి కూడా పచ్చి బూతులతోటి అమ్మలని అక్కలను తిడుతూ కూడా పెట్టింది ఒక లేడీ.
ఒక లేడీ.
ఏంటిది, ఒక కస్టమర్తో ఇదే మాట్లాడే పద్ధతిదా? అందులో ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్స్ వచ్చేసరికి, తనకు ఫాలోయింగ్ వచ్చేసరికి మనుషులు ఇలా మారిపోతారా? ఒకప్పుడు వీళ్ళు చాలా వినయంగా వినమంగా వీడియోలు చేసిన వాళ్ళే. తర్వాత కాలంలో కొద్దిగా ఏదో ఎక్స్పోజ్ చేస్తూ షార్ట్ వేసుకుని వీడియోలు చేస్తూ కొద్దిగా ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఈ మధ్యకాలంలో ఇది బాగా ట్రెండ్ అవుతుంది రమ్య. అమ్మాయిలు షార్ట్, అమ్మాయిలనే కాదు అబ్బాయిలైనా సరే
అమ్మాయిల్లో కూడా మళ్ళీ అందరిని అనలేము.
అందరినీ అనలేము అనలేము అందరం అనలేము, కొంతమంది మాత్రం చెప్తున్నాను. సో వాళ్ళు కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తున్నారు, షార్ట్ వేసుకుని ఎక్స్పోజ్ చేస్తూ ముందు ఫాలోవర్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఫాలోవర్స్ వచ్చిన తర్వాత తమ బిజినెస్ యాక్టివిటీ మొదలు పెడుతూ ఉన్నారు. నిజానికి ఈ అమ్మాయిలు బిజినెస్ యాక్టివిటీ మొదలు పెట్టడానికి కారణం ఏంటంటే, వీళ్ళు చెప్పింది ఏంటి, వీళ్ళు చెప్పింది నేను చెప్తున్నాను. ఇప్పటికీ బయట వీడియోలు దొరుకుతూ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో. వీళ్ళు చెప్పింది ఏంటి అంటే, మాకు మా పేరెంట్స్ అంటే వాళ్ళ నాన్నగారు ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు, చట్నీ బిజినెస్ స్టార్ట్ చేశారు, అతను చనిపోయారు. మా నాన్నగారి చిన్న కర్మ పెద్ద కర్మ అయిపోయింది. మా నాన్నగారి ఆశయమైనటువంటి పికిల్స్ వ్యాపారాన్ని మేము నడపబోతా ఉన్నాం. మొత్తం ముగ్గురు సిస్టర్స్ వాళ్ళు, మేము నడపబోతా ఉన్నాం. మా నాన్నగారు ఎప్పుడూ మాకు చెప్తా ఉంటారు కస్టమర్సే దేవుళ్ళు అని చెప్పేసి. సో దైవ సమానమైన కస్టమర్స్ కోసం ఈ వ్యాపారాన్ని నడిపించబోతున్నామని చెప్పారు.
అలా చెప్పినటువంటి వాళ్ళు ఒక కస్టమర్ని ఈ రకంగా మాట్లాడారు. అంటే ఒకప్పుడు కస్టమర్లే దేవుళ్ళని బిజినెస్ స్టార్టింగ్లో చెప్పారు. ఇప్పుడు వాళ్ళకి బిజినెస్ రావటం ఫలితంగా, వాళ్ళకి ఎక్స్పోజర్ రావటం ఫలితంగా, వాళ్ళకి పెద్ద ఫాలోయింగ్ రావటం ఫలితంగా, డబ్బు రావటం ఫలితంగా కస్టమర్లు చాలా చిన్న వాళ్ళుగా, చాలా బచ్చగాళ్ళుగా, చాలా వారిగా వేస్ట్గాలుగా కనపడ్డారా ఇంకేంటనేది వాళ్ళ సమాధానం చెప్పాలి. ఈ రకంగా మాట్లాడేది కస్టమర్స్ తోటి. ఆ కస్టమరే కాదు, అసలు ఎవరితోనైనా ఈ రకంగా మాట్లాడతారా?
సార్, నాలుగు ఇళ్లల్లో పని చేసుకో అంటాం ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
ఎస్, అదే ఈ ఈ రకమైనటువంటి యాటిట్యూడ్ నిజానికి వాళ్ళ జీవితం ఏంటో వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇవాళ వాళ్ళకి డబ్బు రావచ్చు కాక, ఇవాళ వాళ్ళకి ఫాలోయింగ్ రావచ్చు కాక, వాళ్ళు ఎక్కడి నుంచి ఎదిగారు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే పేరు ఎదుగుద్ది కానీ మైండ్ ఎదగదు.
అవును
వాళ్ళు పర్సనల్గా ఎదగొచ్చు, వాళ్ళు డబ్బులుగా ఎదగొచ్చు, స్థాయి ఎదగొచ్చు, కానీ వాళ్ళ మైండ్ ఎదగదు. వీళ్ళకి మైండ్ ఎదగలేదు. ఆ ముగ్గురు అమ్మాయిలు కలిసి పెట్టారా? ఒకటే అమ్మాయి పెట్టింది. యాక్చువల్గా ఆ ముగ్గురులో మధ్యలో వాళ్ళ ముగ్గురు కలిసి ఫోటోలు దిగుతూ ఉంటారు, మధ్యలో ఉండేదో అమ్మాయి పెట్టింది అని చెప్పేసి అంటారు. సరే, అమ్మాయి ఇండివిజువల్గా పెట్టిందా లేదా ముగ్గురు కలిసి పెట్టారా అనేటువంటి చూడాల్సి ఉంది. ఇప్పుడే కాదట, గతంలో కూడా వీళ్ళు వీళ్ళు షార్ట్ వేసుకుని వీడియోలు చేస్తూ ఉంటే పొద్దుకు వాళ్ళ నాన్నగారి పేరు తలుస్తుంటారు కాబట్టి మీ నాన్నగారు ఏ బట్టలు వేసుకోవాలో మీకు చెప్పలేదా, ఇలాంటి బట్టలు వేసుకోమని చెప్పారా అని అంటే డాష్ గాలి సమాధానం చెప్పొద్దని మా నాన్నగారు చెప్పారని చెప్పింది.
అవును
What is nonsense? Dressing మీద కామెంట్ చేస్తూ ఉంటారు సహజంగా, మళ్ళా వాళ్ళకి ఇది రిప్లై కూడా ఏ రకంగా ఉంది? కాబట్టి ఈ రకమైన యాటిట్యూడ్ కరెక్ట్ కాదు అనేటువంటిది.
సార్. అయితే ఇంత వైరల్ అవుతుంది అని తెలియక వాళ్ళు మాట్లాడారా, లేకపోతే అంటే ఇప్పుడు ఇప్పుడు వైరల్ వైరల్ అయిందని తెలిసింది కదా, దానిపైన వాళ్ళు రియాక్షన్ ఎలా ఉంది ఇప్పుడు?
వాళ్ళు ఎవరికి అందుబాటులో లేరు, ఫోన్లు స్విచ్ ఆఫ్, వాట్సాప్ కూడా పనిచేయటం లేదు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ప్రైవేట్ చేసినట్టున్నారు, ఆ బిజినెస్ కూడా ఆగిపోయినట్టుంది ప్రస్తుతం. వాళ్ళు ఎవరికి అవైలబుల్గా లేరు, ఎందుకంటే వాళ్ళు వైరల్గా కావటం వల్ల. వైరల్గా అవుద్దా లేదా పక్కన పెట్టి రమ్య, అసలు మాట్లాడేటప్పుడు పద్ధతి అనేది ఒకటి ఉండాలిగా. ఒక స్థాయి ఉంది మనకి అనుకున్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. స్థాయి లేనటువంటి వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. అందులో ఒక స్థాయి ఇచ్చిన తర్వాత ఇది చాలా జాగ్రత్తగా సమాజంలో బిహేవ్ కావాలి కదా ఖచ్చితంగా. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఒక సహజంగా ఇన్స్టాగ్రామ్ అనేది ఒక మంచి వేదిక, ఎవరి టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకోగల వేదిక, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకోగల వేదిక. అలాంటి వేదికని చాలామంది పాడు చేస్తూ ఉన్నారు. విచ్చల విడిగా బూతులు తిడుతూ, విచ్చల విడిగా తమ ఫేమస్ తక్కువ కాలంలో ఎక్కువ ఫేమస్ తెచ్చుకోవాలి, ఎక్కువ పాపులారిటీ రావాలి, ఎక్కువ మంది ఫాలోవర్స్ రావాలి, తమ ఒక ఏదే రోల్ మోడల్ అనేది పక్కన పోయి మోడల్గా ఉండాలి అనే దానికి తయారై ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఇన్స్టాగ్రామ్ వేదికగా తయారవుతున్నాయి. గతంలో టిక్ టాక్లు ఎట్లా చేస్తే బ్యాన్ చేసింది కేంద్ర ప్రభుత్వం.
రైట్.
ఆ అడ్డదిడ్డంగా ఇష్టారాజ్యంగా చేయకూడని పనులు చేస్తూ వీడియోలు చేస్తే టిక్ టాక్ని ప్రభుత్వం బ్యాన్ చేసింది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ మళ్ళీ మరో టిక్ టాక్ లాగా తయారవుతుంది, తయారు చేస్తున్నారు కొంతమంది. నిజానికి ఇన్స్టాగ్రామ్ చాలా మంది టాలెంట్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతున్నట్టు ఒక మంచి వేదిక.
చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్, దాన్ని పాడు చేయొద్దు అనేటువంటిది నా మనవి. ఇలాంటి వాళ్ళు తయారై ఈ ఇన్స్టాగ్రామ్ వేదికను పాడు చేస్తున్నారు అంటుంది. గతంలో వీడియోల్లో నుంచి మంచి పాయింట్స్ కట్ చేసి రీల్స్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు రీల్స్ కోసం రీల్స్ చేస్తూ ఆ రీల్స్ కూడా వైరల్ అయ్యే రీల్సే చేయాలని ఏది పడితే అది చేసే క్రమం స్టార్ట్ అయిపోయింది.
నెగిటివిటీని ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఇంకోటి ఏంటంటే ఈ రీల్స్ వల్ల, ఇలాంటి వాళ్ళు చేసే రీల్స్ వల్ల ఇవి ఎక్కువ జనాల్లో పోవటంలో వీటికి అడిక్ట్ అయిన జనాలు మంచి కంటెంట్ని చూడేసే పరిస్థితి లేకుండా పోతుంది. ఏదో మంచి చెప్పినా సరే అవి తొందరగా రీచ్ అవుతాయి, ఇవి తొందరగా రీచ్ కావు. సో అవి డామినేట్ చేస్తున్నాయి మంచి కంటెంట్ని. కాబట్టి ఏది ఏమైనా ఇలాంటి వాళ్ళ విషయంలో ఇన్స్టాగ్రామ్ మేనేజ్మెంట్ కూడా వాళ్ళు కూడా ఏ వీడియోలు మనం ఇన్స్టాగ్రామ్లో యాక్సెప్ట్ చేయాలి, ఏ వీడియోలని యాక్సెప్ట్ చేయొద్దు అనేటువంటి ఒక సిస్టమ్ కూడా పెట్టుకుంటే మంచిదేమో. బూతులు కనుక తిడితే ఆటోమేటిక్గా డిలీట్ అయ్యే కంటెంట్ ఏదన్నా ఉంటే యూట్యూబ్ అయినా సరే, ఇన్స్టాగ్రామ్ అయినా సరే, ఫేస్బుక్ అయినా సరే, వాళ్ళు వాళ్ళకి ఆ సోషల్ మీడియా ఆర్గనైజేషన్స్ స్వీయ నియంత్రణ పెట్టుకునేటువంటి కెపాసిటీకి టెక్నికల్గా ఎదగాలి. ఎదగకపోతే ఇలాంటి వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని, సోషల్ మీడియాని లీడ్ చేసే వాళ్ళుగా మారుతారు. ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పెరుగుతాయి.
కార్తిక్ గారు, అయితే ఇప్పుడు వాళ్ళ అతని కస్టమర్ మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళు మాట్లాడారు కదా, వీళ్ళపైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
నిజానికి ఎవరైతే ఆ వ్యక్తి బాధితుడు ఉన్నాడో అతనే కంప్లైంట్ చేస్తే కొంత ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇది సివియర్ కేసు కాదు, బూతులు మాత్రం ఇది వ్యక్తిగతంగా వచ్చి దాడి చేయలేదు కాబట్టి పిట్టి కేసు కింద మారే అవకాశం ఉంటుంది. కౌన్సిలింగ్ చేసే అవకాశం ఉంటుంది. పిలిచి ఇలా మాట్లాడకూడదు, ఇలా చేయకూడదు అనేటువంటి విషయాన్ని పిలిచి చెప్పే అవకాశం ఉంటుంది. పెద్దగా ఈ కేసు ఏమీ కాదు, కానీ ఖచ్చితంగా కేసుగా మాత్రం పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇతను పోయి కంప్లైంట్ చేయడానికి ఉన్నటువంటి అవకాశం అయితే ఉంది.
ఏదేమైనా వాళ్ళ నోటి దోల వల్ల సొంతంగా నష్టమైతే చేసుకున్నారు కదా వాళ్ళు.
ఖచ్చితంగా నష్టం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ప్రైవేట్ చేసుకోవాల్సిన పరిస్థితిలో పడ్డారు, బిజినెస్ని క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితిలో పడ్డారు, వచ్చిన పేమంతా వెళ్ళిపోయింది. పైగా సోషల్ మీడియాలో వాళ్ళని తిట్టిన వాళ్ళు లేకుండా పోయారు. ఇప్పుడు మనం చర్చించుకునే స్థాయికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎస్, మళ్ళీ రీస్టార్ట్ చేసినా ఎవరు ఆర్డర్ అయితే పెట్టరు కదా.
ఎస్ ఎస్ అంటే ఒక్కసారి నెగిటివ్ పడ్డ తర్వాత పాజిటివ్గా మార్చుకోవడం అనేది చాలా కష్టం, చాలా చాలా కష్టం. ఒక ఏదైనా ఒకటి ఒక స్థాయికి ఎదిగి ఒక్కసారిగా జీరోకి పడిపోవటం అంటే కేవలం యాటిట్యూడ్ ఫలితంగా. కేవలం వీళ్ళలోనే కాదు, మనం చాలామంది సెలబ్రిటీలో చూస్తూ ఉంటాం. వాళ్ళు డే వన్ చాలా బాగుంటారు, కింది స్థాయిలో ఉన్నప్పుడు చాలా బాగుంటారు. ఎప్పుడైతే ఒక్కసారిగా ఒక లెవెల్ వస్తుందో, సక్సెస్ వచ్చినట్టు అనిపిస్తుందో, దాన్ని వెంటనే యాటిట్యూడ్ మారిపోయింది.
రైట్.
దానివల్ల ఏం జరిగింది, ఆ సక్సెస్ ఎక్కువ కాలం నిలవదు. ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్గా alekhya chitti pickles వల్ల నిలవ నేను అనుకుంటున్నా. ఎందుకంటే సక్సెస్ రావటం గొప్ప కాదు రమ్య, ఆ సక్సెస్ని నిలబెట్టుకోవడం చాలా గొప్ప. చాలామంది సక్సెస్ పొందుతారు కానీ నిలబెట్టుకోలేక వదిలేస్తారు. ఇప్పుడు ఈ అలేఖ్య చిట్టి వాళ్ళు కూడా సక్సెస్ సాధించుకోవచ్చు కాక కానీ నిలబెట్టుకోలేకపోయారు because of attitude. So attitude సరిగా ఉంటే, నోరు సరిగా ఉంటే, మన మైండ్ సరిగా ఉంటే మన లైఫ్ మంచిగా వెళ్ళిపోద్ది. ఎప్పుడైతే ఇవన్నీ సరిగా లేవో, యాటిట్యూడ్ సరిగా లేదో, నోరు సరిగా లేదో, మన ఆలోచన సరిగా లేదో, మనం అధమ పాతాళానికి పడిపోతాం. బెస్ట్ ఎగ్జాంపుల్గా alekhya chitti pickles వాళ్ళు సిస్టర్స్ మనకు కనపడతా ఉన్నారు.
ఓకే, thank you Karthik గారు.